ఈ రోజు మా ఫ్రెండ్ మొక్కలు కొంటానంటే కడియపులంకలో ఉన్న వీరవరం గ్రామంలో ఉన్న అశోక చక్ర నర్సరీకి అయితే వచ్చామండి. సో ఇక్కడికి ఫస్ట్ టైం అయితే కాదు, ఇంత ముందు కూడా వచ్చాము. ఈ రోజు ఏమేమి మొక్కలు కొన్నామో వాటి ప్రైజెస్ ఎంత పడ్డాయి మీకు వీడియో చివరిలో చూపిస్తాను, చివరి వరకు చూడండి. అశోక చక్ర నర్సరీ, వీరవరం విలేజ్, కడియం మండలం. సో ఇక్కడ ఏంటంటే మీకు ఫ్రూట్స్ రిలేటెడ్ మాక్సిమం అన్ని రకాల ప్లాంట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఫ్లవర్స్ రిలేటెడ్ అయితే పెద్దగా అయితే ఏమీ లేవు. సో ఫ్రూట్స్లో అయితే చాలా రకాలు అయితే ఉన్నాయి. మేము మాక్సిమం మా వాడు అన్ని కూడా చూశాడు. చూసి మళ్ళీ అనాస పనాస రెండు మొక్కలు అయితే తీశాడు. ఇవి 1 ఇయర్ మొక్కలండి. ఒక్కొక్కటి ప్రైస్ 130 రూపాయలు పడింది. డ్రాగన్ ఫ్రూట్ రెడ్ ప్లాంట్ ఇది ఒక్కొక్కటి 100 రూపాయలు అంటే అండి. సో తర్వాత మా వాడు జాక్ ఫ్రూట్ తీసుకున్నాడు. జాక్ ఫ్రూట్లో ఎల్లో ఉంది, రెడ్ ఉంది. జాక్ ఫ్రూట్ ఎల్లో ఒక మొక్క, అలాగే రెడ్ కూడా ఒక మొక్క తీసుకున్నాము. మొత్తం అన్ని కూడా మీకు ప్రైజెస్ ఏం తీసుకున్నామో మీకు ఒకటి చూపిస్తాను చూడండి. అనాస పనాస రెండు ఒక్కొక్కటి 130 రూపాయలు అండి. కేసరి మ్యాంగో ఒకటి 150 రూపాయలు, సపోటా మొక్క ఒకటి 200 రూపాయలు, జాక్ ఫ్రూట్ ఎల్లో వచ్చేసి తక్కువ రేటు 90 రూపాయలు, రెడ్ వచ్చేసి కొంచెం ప్రైస్ ఎక్కువ 150 రూపాయలు. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వేరే నర్సరీ ఉంది. అక్కడ కూడా ఫ్లవర్స్ మొక్కలు, నిమ్మకాయ మొక్క, జామకాయ మొక్క, అరటి మొక్క మేము తీసుకున్నాము. ప్రైజెస్ డిస్ప్లేలో ఇస్తున్నాను చూడండి. సో తర్వాత ఏంటంటే మొత్తం అన్ని మొక్కలు తీసుకుని మేమైతే స్కూటీ మీద ఇంటికి వచ్చాం.